హైదరాబాద్ నగర వృద్ధిలో భాగంగా ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ నుండి పీజేఆర్ ఫ్లైఓవర్ స్టేజ్ టూను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ సలహాదారు నరేందర్ రెడ్డి, శాసన మండలి చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్సీలు అద్దంకి దయాకర్, బల్మూరి వెంకట్, మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత, శోభారెడ్డి, చైర్మన్లు జేరుపేటి జైపాల్ పాల్గొన్నారు. శేర్లింగంపల్లి కార్పొరేటర్లు హమీద్ పటేల్, రాగం నరేందర్ యాదవ్, గంగాధర్ రెడ్డి, నార్నే శ్రీనివాసరావు, పూజిత జగదీశ్వర్ గౌడ్లు, అధికారులు, రంగారెడ్డి జిల్లా collector Narayana Reddy, G H M C commissioner R V Karnan, zonal commissioner Hemant Borkade, D C Prashanti తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా పీఏసీ చైర్మన్ అరికెపూడి గాంధీ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన ఈ ఫ్లైఓవర్ శేర్లింగంపల్లి ప్రజలకు గొప్ప ప్రయోజనం కలిగించనుంది. ప్రత్యేకంగా పీజీఆర్ ఫ్లైఓవర్ పేరుతో ఇది ప్రజలకు గుర్తుగా నిలుస్తుంది అని అన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తిగా నగర రవాణా సమస్యల తగ్గింపుపై దృష్టి సారించి రూపొందించబడింది. గచ్చిబౌలి, కొండాపూర్, హైటెక్ సిటీ ప్రాంతాల్లో రోజు పెరుగుతున్న వాహన రద్దీని సమర్థవంతంగా నియంత్రించేందుకు ఇది ఉపయోగపడనుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా పేదవారికి పెన్నిధిగా నిలిచిన పి జనార్దన్ రెడ్డి గారి పేరిట వారి స్మారకార్థం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా ప్రభుత్వం ఈరోజు ఒక ప్రధానమైన ఫ్లైఓవర్కి వారి నామకరణం చేసి, ఈరోజు వారు మన రాష్ట్రానికి ప్రత్యేకంగా జంట నగరాలకి సేవ చేసిన వారిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త అదేవిధంగా ఈరోజు ప్రజా సేవ చేయాలని ఆలోచన చేస్తున్న వారికి ఒక ఆదర్శనీయమైన ఆలోచన ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఈరోజు పీజేఆర్ ఫ్లైఓవర్ నిర్మాణ కార్యక్రమం చేపట్టడం, దాన్ని పూర్తి స్థాయిలో చేయటం, దానికి పేరు పెట్టడం అనేది ఒక గొప్ప ఆలోచన అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర గౌరవ మంత్రివర్గ సోదరుడు.
శాసనసభ్యులు అరికపూడి గాంధీ గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, హైదరాబాద్ నగర ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు, గ్రేటర్ హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, శాసన మండలిలో చీఫ్ విప్ మాజీ మంత్రివర్యులు పట్నం మహేందర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, శాసన మండలి సభ్యులు అద్దంకి దయాకర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న చాలా మంది కార్పొరేటర్లు ఈ నగర అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం, మీకు అండగా నిలబడతాం, మీరు చేసే ప్రయత్నానికి మేము సంపూర్ణంగా సహకరిస్తామని చెప్పి ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కూడా ముందుకు వచ్చి ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వడమే కాదు, వాళ్ళ అనుభవాలను వాళ్ళ సూచనలను ఈరోజు ప్రభుత్వానికి అందిస్తున్నారు. వాళ్ళందరూ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. ఈ నగరం ఒక గొప్ప నగరంగా అభివృద్ధి చెందాలి. ఈ నగరం బెంగళూరుతోనో ఢిల్లీతోనో ముంబైతోనో చెన్నైతోనో పోటీ కాదు. ఈ నగరం న్యూయార్క్తోనో టోక్యోతోనో జపాన్తోనో పోటీ పడాలి. సింగపూర్ అంత గొప్పగా ఎదగాలి అని వీళ్ళందరూ ముందుకొచ్చి ఈనాడు ఈ ప్రభుత్వానికి అండగా నిలబడి ముందుకు వెళ్తున్నారు. ఎప్పుడైతే
చాలా సంతోషంగా ఉంది. శేర్లింగంపల్లి ప్రజలు పీజేఆర్ గారు మాదిరిగానే నన్ను కూడా మూడు సార్లు ఆశీర్వదించారు. ఈ ప్రజలకు న్యాయం చేయటం, వారికి కావలసినటువంటి వసతులు కల్పించటం, ఎలక్ట్రిసిటీ, వాటర్, డ్రైనేజ్, రోడ్ల విషయంలో మ్యాక్సిమం చేశాం. ఇవాళ హైరైజ్ బిల్డింగ్లు రావటం, IT రంగం పెరగటం, ఇండస్ట్రీస్ కూడా వచ్చే పరిస్థితులు ఎక్కువగా ఉండటం, దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసి కార్యక్రమాలు చేస్తాం. కోట్లు ఖర్చు పెట్టి లింక్ ఫ్లైఓవర్ మొత్తం ఈ చౌరస్తాలో ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితులు చూసి యుద్ధ ప్రాతిపదిక మీద నిధులు రిలీజ్ చేసి ఈ ఫ్లైఓవర్ని కంప్లీట్ చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇది ఒక మంచి ప్రాంతం. కొండాపూర్, మాదాపూర్ IT రంగం, ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, ఇతర జిల్లాల నుంచి వచ్చే ప్రజానికానికి కావచ్చు, ఈ ప్రాంతానికి వచ్చే ప్రజానికానికి అందరికీ సులభతరం అవుతుందంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇది ఒక మంచి పరిణామం. ఇంకా కూడా కొన్ని ఫ్లైఓవర్స్ కావాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తా నేను, వాటిని కూడా పరిగణలో తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారు ముందు చూపుతో, పెద్ద మనసుతో పదహారు వందల ఐదు కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ చేశారు. ఇంకొక వెయ్యి కోట్లు ఇస్తే శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీకి ట్రాఫిక్ సులభతరం. ఈ ప్రైవేట్ బస్సులు కానీ, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కానీ మొత్తం అంతా కూడా ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక బ- బస్ టెర్మినల్ కట్టి ఔటర్ రింగ్ రోడ్డుకి డైవర్ట్ చేసే కార్యక్రమంలో కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి అన్నీ కూడా చేసి హై రైజ్ బిల్డింగ్స్ యాభై ఫ్లోర్లు కావచ్చు, అరవై మూడు ఫ్లోర్లు కావచ్చు, ముప్పై ఫ్లోర్లు కావచ్చు, అన్ని నవంబర్ నాటికి చాలా వరకు కూడా ఓపెన్ అయ్యే పరిస్థితి, ఆక్యుపేషన్కి వచ్చే పరిస్థితి, వీటన్నిటికీ కూడా ట్రాఫిక్ సులభవంతం కావాలి అని అంటే మరి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు పీజేఆర్ గారు పేరు పెట్టడం, పీజేఆర్ గారు ఈ ప్రాంతానికి ఐదు సార్లు శాసనసభ్యుడిగా, మంత్రిగా, పేద బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా నిలబడినటువంటి మహానుభావుడి పేరు పెట్టడం కూడా ఇది ఒక గొప్ప పరిణామంగా భావిస్తూ ఇది ఒక మంచి పరిణామం. ముఖ్యమంత్రి గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.